హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉంది నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజు వీడియో ఏంటంటే నేతి మైసూర్ పాక్ అండి. ఇది అచ్చం నెయ్యితోటే చేసే మైసూర్ పాకు. మనకి స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా నేతి మైసూర్ పాక్ అని, అదే ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వెన్నెలాగా కరిగిపోతూ నేతితో చేసింది కదా, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎంత స్వీట్ తినని పిల్లలైనా కానీ ఇది ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ స్వీట్ ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చెయ్యండి అని ఖచ్చితంగా అంటారు. ఈ స్వీట్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని డ్రైగానే వేయించుకోవాలి. ఈ శనగపిండి కొలత కోసం ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె కానీ గ్లాస్ కానీ. నేనైతే ఈ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో రెండు గిన్నెలు శనగపిండి తీసుకొని చిన్న మంట మీదే డ్రైగానే వేయించుకోవాలి. నెయ్యి కానీ ఏమి వేయనవసరం లేదు పిండిలో. అది ఒక ఆరెండు నిమిషాలు వేగిన తర్వాత ఆ పిండి అనేది పక్కకు తీసి పెట్టేసుకోండి. మనం పిండి ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ తీసుకొని, మనం రెండు గిన్నెలు షుగర్ పిండి తీసుకున్నాం కదా, రెండు గిన్నెలు షుగర్ తీసుకొని ఒక గిన్నె నీళ్ళు వేసేసుకొని స్టవ్ మీద చిన్న మంట పెట్టేసుకోండి. తర్వాత మనం నెయ్యి మనం ఒక పిండి తీసుకుంటే, ఒక గిన్నె పిండి తీసుకుంటే ఒక టింబావు గిన్నె నెయ్యి తీసుకోవాలి. నేను రెండు గిన్నెలు తీసుకున్నాం కాబట్టి రెండున్నర గిన్నెలు నెయ్యి తీసుకున్నా. అది కొంచెం పేరుకుందని చెప్పేసి కొద్దిగా కరగబెట్టాను. మనం వేపుకున్న పిండిలో కొద్దిగా నెయ్యి వేసేసి మనం కేక్ బ్యాటర్ అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. చూడండి, అలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు పాకు వస్తుంది కదా, మనకి ఇది లడ్డు పాకం ఉంటుంది కదా, లేత తీగ పాకం, అలా పాకం రావాలి. చూడండి, అలా పాకం వచ్చిన తర్వాత తీగ పాకం మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో పిండి బ్యాటర్ని అది మొత్తము మనం ఉప్మా అయితే ఎలా అయితే ఒక చేత్తో వేసుకుంటూ కలుపుకుంటాం కదా, అట్లాగే ఒక చేత్తోటి గరిటెతోటి కలుపుకుంటూ మనం కలిపెట్టుకు పెట్టుకున్న పిండి బ్యాటర్ని వేసేసుకోవాలి. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు, ఒక చేత్తోటి తీయాలి కాబట్టి నేను మొత్తం వేసేసుకున్న తర్వాత వీడియో చూపిస్తున్నాను. మీరు కలుపుకునేటప్పుడు మటుకు ఆ పిండి బ్యాటర్ ఉంటుంది కదా, ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకోవాలి గరిటెతోటి. కలుపుకున్న తర్వాత చూడండి, అలా మనము ఈ మొత్తం ప్రాసెస్ మొత్తం చిన్న మంట మీదే చేసుకోవాలండి, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. అలా కలుపుతూ ఉన్నప్పుడు అదంతా దగ్గర పడిపోతుంది. అలా చూడండి, అలా బెలూన్స్ లాగా వచ్చేటప్పుడు మనము ఇంకా తీసి పెట్టుకున్న నెయ్యి ఉంటుంది కదా, కొద్దిగా పిండిలో వేసేసి కలిపేసుకున్నాం కదా, మిగిలిన నెయ్యి అనేది ఉంటుంది కదా, ఆ నెయ్యి అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అది కలిపేసుకోవాలి. నేనైతే మూడు సార్లుగా వేసేసుకొని అది మొత్తం కలిపేసుకున్నాను. చూడండి, అలా కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకూడదు. అలా కలపకపోతే అదంతా గిన్నెకు అనేది కింద అంటుకొని మాడిపోయిన వాసన అట్లా వస్తుంది, అడుగు అంటుకొని. అందుకోసమని చిన్న మంట మీదే అలా గరిటెతోటి కలుపుకుంటూనే చేసేసుకోవాలి.
అసలు ఆపకూడదండి కలపడం మాత్రము. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడుతూనే ఉంటాను. చూడండి, రెండోసారి నెయ్యి వేసుకున్నా మళ్ళీ కలుపుకోవాలి. మనం వేసుకునే నెయ్యి మొత్తం ఆ పిండి అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటుంది. మనం కొలతకి ఎంతైతే తీసుకున్నామో ఆ నెయ్యి మొత్తము అలా వేసేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. మనకి ఇది మొత్తం లాస్ట్కి వేసేసుకున్న తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత అదంతా దగ్గర పడిపోయిద్ది. మనకి బాండిక్ అనేది అంటుకోకుండా ఉన్నప్పుడు అది అయిపోయినట్టే. మనం పిండి అనేది కొంచెం చేతికి తీసుకొని మనకి ఉండలాగా వచ్చేసిందంటే అది మైసూర్‌పాక్ అయిపోయినట్టే. ఈలోపు మనకి ప్లేట్కి కొంచెము నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని పెట్టేసుకోండి. అప్లై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇదంతా ఆ ప్లేట్లో వేసుకోవాలి కదా. చూడండి, నేను మనం కొలతకు తీసుకున్నాం కదా నెయ్యి గిన్నె, దాంట్లో కొద్దిగా ఉందని చెప్పేసి అదే నెయ్యి వేసుకొని అప్లై చేసుకున్నాను. చూడండి, అలా అతుక్కోకుండా ఉంది కదా, అది అయిపోయినట్టే. చేత్తో కొంచెము గరిటెతోటి పక్కకు తీసుకొని చేత్తో కొంచెం తీసేసుకొని చూడండి, అలా ఉండలాగా వచ్చిందంటే మటుకు స్వీట్ అయిపోయినట్టే. అది తీసుకొని ప్లేట్లో వేసేసుకొని మొత్తము స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి, వేసేస్తున్న ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే అదంతా అయిపోయినట్టే. ఒక అరగంట పట్టిద్ది అదంతా చల్లగా కావడానికి. ఒక అరగంట తర్వాత మీకు నచ్చిన షేప్లో ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఒక చాక్ తీసుకొని కట్ చేసుకొని బిళ్ళల్లాగా సర్వ్ చేసేసుకోవడమే. ఒకసారి నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much. చూడండి, చాలా స్మూత్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.